రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటాయని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే బీఆర్‌ఎస్‌తో బీజేపీ పొత్తు అని ఎవరైనా అంటే వాళ్ళ చెంపలు పగలగొట్టాలన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక పొత్తులు ఎత్తులు జాంతానాయి అంటున్నారు బీఆర్ఎస్ నేత బాల్క సుమన్. బీజేపీ, బీఆర్ఎస్ నేతలు ఎంత ఖండించినా ఈ పొత్తు ప్రచారానికి మాత్రం ఫుల్ స్టాప్ పట్టం లేదు.
పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఎన్నికల రణభేరి మోగిస్తోంది. మరోవైపు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 14% ఓట్లు, 8 అసెంబ్లీ సీట్లు సాధించి జోష్ మీదున్న బీజేపీ కూడా ఎన్నికల సమర సన్నాహాలు చేస్తోంది. ఈ కీలక సమయంలో బీజేపీ, బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుని పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తాయంటూ కొద్ది రోజులుగా ఓ ప్రచారం జోరుగా జరుగుతోంది. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఈ పొత్తు ప్రచారానికి ఎంత గట్టిగా బ్రేకులు వేయాలని చూస్తున్నా అది ఆగడం లేదు. రెండు పార్టీలు ఈ వార్తల్ని కొట్టిపారేస్తున్నప్పటికీ అది ఇప్పటికే జనంలోకి బలంగా వెళ్లిపోయింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
బీఆర్ఎస్, బీజేపీ భయపడుతున్నాయి. బీఆర్ఎస్తో పొత్తు ఉండదని బీజేపీ చాలా బలంగా చెప్తుంటే అంతకంటే గట్టిగా బీజేపీతో పొత్తులు ఎత్తులు జాంతనాయి అంటోంది బీఆర్ఎస్. ఈ పొత్తుల ప్రచారానికి ఎలా అయినా ఫుల్ స్టాప్ పెట్టాలని బీజేపీ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్తో పొత్తు వార్తలపై తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ఇదంతా కుట్రపూరిత ప్రచారమంటూ ఆరోపిస్తున్న ఆయన బీఆర్ఎస్తో బీజేపీ పొత్తుంటుందని ఎవరైనా అంటే వాళ్ళ చెంపల్ని బాయగొట్టమంటున్నారు.
ఈ కుట్రపూరితమైనటువంటి దుర్మార్గపు రాజకీయాలను కానీ ఈ ప్రచారాన్ని కానీ ఎవరు నమ్మకూడదు. ఎవడైనా అంటే లాచి చంపగా కొట్టాల్సిన కొడతా ఉన్నాను. ఎవడైనా మేము అలయన్స్ పెట్టుకుంటున్నాము బీజేపీతో ఎవడన్నా అంటే ప్రజలను కోరుతా ఉన్నాను, లాచి చెంపకాయ కొట్టాల్సిందే కొడతా ఉన్నాను. కుడి ఎడమ ఒక్క చెంపకాయ కాదు, కుడి ఎడమ రెండు దిక్కులా కొట్టాల్సిందే కూడా కొడతా ఉన్నాను. ఎవడన్నా అంటే, ఏ మూర్ఖుడు అన్నంటే, ఏ దుర్మార్గుడు అన్నంటే.
బీఆర్ఎస్ కూడా ఇవే తరహా స్టేట్మెంట్లు ఇస్తోంది. బీజేపీతో పొత్తు ప్రచారంపై ఎదురుదాడి మొదలుపెట్టిన గులాబీ పార్టీ తమది సెక్యులర్ పార్టీ అని, బీజేపీతో పొత్తు పెట్టుకునే ప్రసక్తే ఉండదని అంటున్నారు బీఆర్ఎస్ నేత బాల్క సుమన్.
ఎవరన్నారు బీజేపీతో పొత్తు పెట్టుకుంటామని? మాదొక సెక్యులర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. డెఫినెట్గా మా కేసీఆర్ గారు సెక్యులర్ నాయకుడు. బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటామని ఎవరన్నారు? వాళ్ళేదో మీడియాకి లీకులు ఇస్తున్నారు, వాళ్ళే పేపర్లలో రాపిస్తున్నారు, మళ్ళీ వాళ్ళే ప్రెస్ మీట్లలో వచ్చి పొత్తు ప్రసక్తే లేదంటున్నారు. ఎవరు పెట్టుకుంటామన్నారు పొత్తు మీతోని?
అయితే ఈ పొత్తుల ప్రచారానికి బీఆర్ఎస్, బీజేపీ ఎంతలా బ్రేకులు వేసినా ఆ ప్రచారం మాత్రం ఆగకపోవడం ఆ రెండు పార్టీలను కలవరబెడుతోందంటున్నారు విశ్లేషకులు.